హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మహాదేవుడును మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి అతి పరిశుద్ధమైన నామంలో అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇలా మీ ముందుకు రావడం గల కారణం ఏంటంటే, శివశక్తి సంస్థను భయపెట్టిన క్రైస్తవుడు అని నేను సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి మీద, మరి సాక్షి అపాలజెటిక్ నెట్వర్క్స్ వారి మీద KARUNAKAR ఒక వీడియో కౌంటర్ పెట్టాడు. ఆ ఆ వీడియో టైటిల్ ఏంటంటే అప్పడాల బ్యాచ్ని ఆటాడుకున్న KARUNAKAR అని చెప్పి పెట్టాడు. ఆ వీడియోలో యెహెజ్కేలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయాన్ని పదహారవ అధ్యాయాన్ని వక్రీకరిస్తూ యెహోవాకు భార్య భార్యలు ఉన్నారని, యెహోవాకు పెళ్ళయిందని చెప్పి అక్కడ ఉన్న వాక్యాలని చదవకుండా విడిచిపెట్టేసి మరి వాక్యాన్ని వక్రీకరించి ఈయన ఇష్టానుసారంగా చెప్పాడు. నేను దాని కౌంటర్గా అడ్డంగా దొరికిపోయిన KARUNAKAR అని చెప్పి వీడియో పెట్టి ఒక టైటిల్ పెట్టి వీడియో అప్లోడ్ చేశాను యూట్యూబ్లో. ఆ వీడియోకి రోజు రోజుకి వ్యూవర్స్ పెరిగిపోతూ ఉన్నారు. ఏమండి, ఇప్పటికే దాదాపు పద్దెనిమిది వేల మంది ఏమో చూశారు. ఏమండి, ఇంకా చూస్తూనే ఉన్నారు. మరి శివశక్తి సంస్థ మరి ఆ విషయాన్ని గమనించి వ్యూవర్స్ పెరిగిపోతుండేసరికి మరి నాకు ఆ ఛానల్లోని ఆ వీడియో కింద కామెంట్లోకి వచ్చి, మా పర్మిషన్ లేకుండా ఈ వీడియో మీరు వాడుకున్నందుకు యూట్యూబ్ వారితో స్ట్రైక్ వేయబోతున్నాము, ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి అని చెప్పి ఒక నెంబర్ ఇచ్చారు. తర్వాత మీ ఛానల్ బ్లాక్ అయిపోద్ది అని చెప్పి చెప్పారు. అంటే భయపడ్డారు. రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నారు వ్యూవర్స్. వాళ్ళలో క్రైస్తవులు కాదని హిందువులు చాలామంది ఉన్నారు. మరి వాస్తవాన్ని హిందువులు తెలుసుకునేసరికి ఈ సంస్థ బండారం ఎక్కడ బయటపడిపోతుందని చెప్పి భయపడిపోయి ఇలా బెదిరిస్తున్నారు అనమాట. సరే, ఒకవేళ వాస్తవం KARUNAKAR నిజమే చెప్తే భయపడాల్సిన అవసరం లేదు. అతను చెప్తుంది అబద్ధాలు కాబట్టే నిజాలు చెప్తున్న వాళ్ళకి ఇలా ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనమాట. వీక్షకులు మీరు గమనించండి, KARUNAKAR మాటలు ఎంత మాత్రం వాస్తవం లేదు. కానీ ఈరోజు నా మాటలు నమ్మిపోయినా కానీ ఏదో ఒక రోజు మీకు ఖచ్చితంగా తెలుసుద్ది ఆ విషయం. నిజం నిప్పు లాంటిది అంటారు కదా, ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయటకు వస్తుంది. సరే, ఆ విషయం పక్కన పెట్టండి. అయితే KARUNAKAR మరి త్రీ జీ సిరీస్ అని చెప్పి ఒక సిరీస్ స్టార్ట్ చేశాడు ఈ మధ్య. ఆ సంగతి మీకు అంత తెలిసిందే. మరి త్రీ జీ సిరీస్ అని స్టార్ట్ చేసి ద్వితీయోపదేశకాండము ఇరవై ఒకటో అధ్యాయంలో కొన్ని వాక్యాలు చదివి యెహోవా సిబిఐ ఎంక్వైరీ చూడు ఏ విధంగా ఉందో అని చెప్పి కొన్ని మాటలు మాట్లాడసాగాడు. మీకు ఆ వీడియో చూపిద్దును కానీ మరి వీళ్ళు ఏడుస్తున్నసరికి శివశక్తి సంస్థ, అందుకే ఆ వీడియో నేను యాడ్ చేయట్లేదు. మీకు కావాలంటే డిస్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. మీరు కూడా చూడకపోతే చూసుంటే ఇంక ఇబ్బంది లేదు. అయితే నిజం చెప్పాలంటే ఈ బైబిల్లో ఈ సంఘటన రాయబడ్డది ఎప్పుడంటే మోషే గారి కాలంలో. మోషే గారి కాలంలో ఈ సంఘటన అనేది జరిగింది. మరి మోషే గారి కాలంలో పోలీసు వ్యవస్థ ఉందా? లేదు. కోర్టులు ఉన్నాయా? లేదు. మరి ఆ కాలంలో ఎవరున్నారంటే కేవలం లేవీలు ఉన్నారు. రాజులు కూడా ఆ కాలంలో లేరు. ఏమండి, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఈ పాయింట్ దగ్గర నేను వస్తా. KARUNAKAR మీ గ్రంథాలు రాసినట్టు ఒక రోజులోనో, రెండు రోజుల్లోనో, లేకపోతే ఒక వారంలోనో, ఒక సంవత్సరంలోనో, ఒక నెలలోనో ఈ బైబిల్ గ్రంథం అనేది రాయటం ముగించబడలేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈ బైబిల్ గ్రంథము దాదాపు పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల సంవత్సరాల మధ్యకాలంలో రాయబడ్డది. అర్థమవుతుందా? ఒక రోజు, రెండు రోజులు, లేకపోతే ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు కాదు ఈ గ్రంథంను రాయడం ముగించింది. ఈ పద్నాలుగు వందలు లేకపోతే పదిహేను వందల సంవత్సరాల మధ్యకాలంలో రాశారు. అంటే ఈ కాలానుగుణంగా మరి కొంతమంది వ్యక్తులు, ఆ కాలంలో ఉన్న వ్యక్తులు ఈ గ్రంథాన్ని రచించారు. మరి ఇప్పుడు మీరు నువ్వు చెప్పిన సందర్భం అవి ప్రారంభ కాలంలోని, అంటే మనుషులు ప్రారంభంలో ఉన్న ప్రారంభ కాలంలో ఉన్న మనుషులు చేసిన పని, దేవుడు చెప్పిన విధానం వారికి ఇలాగూ చేయాలని చెప్పి, అది నువ్వు తప్పుపడుతున్నావు అంటే నువ్వెంత అమాయకుడు అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇది పూర్వము మన పూర్వీకులందరూ కూడా ఏదైనా ఊరికి ఏదైనా సమాచారం చేరవేయాలంటే కాలినడకన పోయేవారు, నడుచుకుంటూ వెళ్ళేవారు ఎంత దూరమైనా కానీ. మరి కొంచెం డెవలప్ అయిన తర్వాత ఎద్దుల్ని ఎద్దుల బండి ద్వారానో లేకపోతే చిన్న చిన్న బండ్ల ద్వారానో రిక్షాల ద్వారానో వెళ్ళేవారు. ఇంకొంత డెవలప్ అయిన తర్వాత సైకిల్ వాడటం ప్రారంభించారు. సైకిల్ తర్వాత బస్సులు, బస్సుల తర్వాత మరి కార్లు, ట్రైన్లు, రైళ్ళు, తర్వాత బైకులు. ఇప్పుడైతే మరి అందరికీ అందరి దగ్గర సామాన్య ప్రజలందరి దగ్గర కూడా బైకులు అందుబాటులోకి వచ్చేసినాయి. తర్వాత సెల్ ఫోన్లు అందుబాటులోకి వచ్చేసినాయి. సెల్ ఫోన్లు అందుబాటులోకి వచ్చేసినాయి. ఏదైనా విషయం చెప్పాలంటే ఒక్క నిమిషంలో అయిపోతుంది, ఫోన్ ద్వారా చెప్పేస్తున్నారు. ఈ కాలంలో నువ్వుండి ఫస్ట్ పూర్వీకులు చేశారు చూసారా, నడుచుకుంటూ వెళ్ళారు చూసారా ఊరు ఊరికి. ఈ కాలంలో నువ్వు ఉండి ఆ కాలం వారిని కామెంట్ చేస్తున్నావంటే నిన్ను ఏమనుకోవాలో ఒక ఒకసారి ఆలోచించండి. నిజంగా ఇంత తెలివి తిక్కలోడని నేను నేను అనుకోలేదండి. ఏం KARUNAKARలో ఏదో విషయం ఉంది అనుకున్నా కానీ ఇంత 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 అమాయకుడు నేను అనుకోలే అసలు. ఏమంటే మీరు చూ చూస్తున్న వీక్షకులు మీరు చెప్పండి, ఈ కాలంలో సెల్ ఫోన్ అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని వేరే దగ్గర వేరే దగ్గర చేరవేయాలంటే ఒక్క నిమిషంలో అయిపోతుంది. కానీ మన పూర్వీకులు ఈ సౌకర్యాలు అందుబాటులో లేనప్పుడు కాలినడకన వెళ్ళి నడుచుకుంటూ పోయి చెప్పేవాళ్ళు. మరి ఈ సెల్ ఫోన్ అందుబాటులో వచ్చిన కాలంలో నువ్వు KARUNAKAR ఉండి ఆ కాలంలో పూర్వీకుల్ని పెద్దోళ్ళని మరి ఎగతాళి చేయడం కరెక్ట్ అంటారా?
ఒకసారి మీరు మీరు ఆలోచించండి, నా మాట నమ్మొద్దు. ఈ ఎగ్జాంపుల్ తీసుకొని ఇప్పుడు KARUNAKAR బైబిల్లో ద్వితీయోపదేశకాండం ఇరవై ఇరవై ఒకటో అధ్యాయాన్ని ఎలా మరి తప్పుపడుతున్నాడో చూడండి, మీరు ఆలోచించండి. ఇందాక నేను చెప్పాను కదా ఈ పాయింట్ దగ్గరికి మళ్ళీ వస్తా అని చెప్పి, ఆ పాయింట్ ఇప్పుడు తీసుకుందాం. ఏంటంటే అది, మోషే గారి కాలంలో మరి పోలీసు వ్యవస్థ లేదు, కోర్టులు లేవు, జడ్జిలు లేరు, ఏమండి మరి కేవలం ధర్మశాస్త్రం ఉంది వాళ్ళ చేతుల్లో, ధర్మశాస్త్రం ఉంది. తర్వాత కొంతమంది పెద్దలు ఉన్నారు, ఊరి పెద్దలు ఉంటారు, తర్వాత లేవీలు ఉంటారు. అక్కడ రాజులు కూడా మోషే గారి కాలంలో లేరు. అటువంటి సౌకర్యాలు లేని ఆ కాలంలో దేవుడు అలా చెప్పాడు చేయమని చెప్పి. ఏమండి ఆ కాలానికి అది కరెక్టే. ఈ కాలం దృష్టిలో పెట్టుకుంటే అది కొద్దిగా మనకి కామెడీగా అనిపి అనిపించవచ్చు, కానీ ఆ కాలానికి అది కరెక్టే. ఇందాక నేను చెప్పాను కదా, మన పూర్వీకులు పెద్దలు నడుచుకుంటూ వెళ్ళారని చెప్పాను కదా, ఏదైనా సమాచారం చేరవేసేదానికి. మరి ఈ కాలంలో నుంచి మనం ఉండి ఆ కాలాన్ని ఆలోచిస్తే అది కొంచెం కామెడీ కనిపిస్తుంది, ఎందుకంటే ఆ కాలంలో మనం లేము కాబట్టి. దాదాపు రెండు వందలు మూడు వందల సంవత్సరాలు వెనకేసుకుంటే ఈ పెద్ద నేను చెప్పిన పూర్వీకులు పూర్వీకులు మనకి ఉన్న తేడా అర్థమవుతుంది. అదే ఇప్పుడు మోషే గారి కాలం ఎప్పుడు, యేసుక్రీస్తు ప్రభులు వారు పుట్టక ముందే దాదాపు పద్నాలుగు వందల సంవత్సరాల మధ్యకాలంలో ఏమండి మోషే గారు ఈ గ్రంథాన్ని రచించింది. అప్పటి కాలానికి అది కరెక్టే నాయన KARUNAKAR, దాన్ని నువ్వు హేళన చేయాల్సిన అవసరం లే. అర్థమవుతుందా? నువ్వెంత అమాయకంగా ఆలోచిస్తున్నావో నువ్వు ఒక్కో వీడియో ద్వారా మరి నీకు నీ యొక్క బండారం బయట పెడదామని చెప్పి నేను అనుకుంటున్నా. నిజంగా నువ్వు కానీ భయపడకపోతే ఈ యూట్యూబ్ ఛానల్ని అట్నే ఉంచు. అట్నే కానీ ఉంచకుండా నువ్వు కానీ యూట్యూబ్ ఛానల్ బ్లాక్ చేసావంటే నువ్వు ఖచ్చితంగా నా చేతిలో ఓడిపోయావని చెప్పి బహిరంగంగా ప్రకటిస్తా నేను. KARUNAKAR నీకే చెప్తున్నా, నా చేతిలో నువ్వు ఓడిపోయావని చెప్పి బహిరంగంగా నేను ప్రకటిస్తున్నా, ప్రకటిస్తా నువ్వు కానీ ఈ ఛానల్ని బ్లాక్ చేసావంటే, సరేనా? దృష్టిలో పెట్టుకో. సరే, ఇప్పుడు నేను చెప్పిన దాన్ని ఎగ్జాంపుల్ ఆధారం చేసుకొని KARUNAKAR చెప్పిన దాన్ని కంపేర్ చేసుకొని మీరు ఆలోచించండి. ఆ కాలానికి అది కరెక్టే. మరి ఈ కాలంలో మనం ఉండి ఆ కాలం ఆ కాలపోల్ని కామెంట్ చేయకూడదు, సరేనా? రైట్. ఇకపోతే మరి మనం బైబిల్ పరంగా మనం సమాధానం చెప్పేసాము, మరి మనం తిరిగి ప్రశ్నించాలి కదా KARUNAKAR. ఇప్పుడు ఈ హిందూ గ్రంథాల్లో నుండి నేను ప్రశ్నించేదానికి నాకు పూర్తి ప్రేరణ మరి KARUNAKAR, శివశక్తి KARUNAKAR.
కేవలం KARUNAKAR వల్లే నేను ఈ హిందూ గ్రంథాల గురించి మాట్లాడుతున్నాను, లేకపోతే నాకు అవసరం లేదు. ఇంతంత వందల వందలు వేలు వేలు డబ్బులు పెట్టి ఈ హిందూ గ్రంథ గ్రంథాలు కొనాల్సిన అవసరం లేదు, మరి మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఈయన మమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు కదా, ఎవరు? KARUNAKAR మమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు, క్రైస్తవులైన మమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి ఇక నుంచి నేను ఏ వీడియో చేయబోయినా నాకు ప్రేరణ ఎవరంటే KARUNAKAR. నేను కేవలం KARUNAKAR గురించి చేస్తున్నా. మిగతా హిందువులు ఎవరు కూడా బాధపడద్దు. ఒకవేళ మీకు బాధ కలిగితే ముందు KARUNAKARకు బుద్ధి చెప్పండి. బుద్ధి చెప్పి వాడిని ఆపేయండి, అతన్ని ఆపేయండి, క్షమించాలి, వాడిని అన్నాను క్షమించాలి, అతన్ని ఆపేయండి. తర్వాత ఇమీడియట్లీ మేము మానేస్తాం, సరేనా? ఒకవేళ మీరు అటువంటి పని చేయకుండా మమ్మల్ని ఆపమంటారా? ఆపం, సరేనా? క్లియరేనా? హిందూ గ్రంథాలలో, హిందూ పురాణాలలో ఒకటైనటువంటి శ్రీ మరి నారద మహాపురాణం అనే పుస్తకం నాకు ఆడ ఉంది. ఏమండి, ఈ పుస్తకం నుంచి నేను ప్రశ్నలు అడుగుతున్నాను. ఎవరిని? KARUNAKARని. నేను ఎలాగైతే నా బైబిలు నిజమైన దైవ గ్రంథం కాబట్టి, నిజమైన దేవుని వాక్ కాబట్టి నేను సమాధానం ఇచ్చాను మీకు. మీరే కనుక నిజంగా మీరు నమ్ముకున్న గ్రంథాలు నిజమైనవి అని మీరు నమ్మితే మీరు సమాధానం ఇవ్వండి, సరేనా? ఇవ్వలేకపోయారంటే మీరు మరి మీ మీ గ్రంథాలు దైవ గ్రంథాలు కాదని మీరు ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్లే, సరేనా? సరే సరే శ్రీ నారద మహాపురాణం పురాణంలో నుండి మరి పూర్వభాగము పదమూడవ అధ్యాయంలో నుండి మరి అరవై పేజీ నెంబర్ అరవైలో ఒక విషయం రాయబడ్డది. ఏంటంటే అది ఇక్కడ గర్భస్థ శిశువును చంపిన చంపినవాడు సువర్ణమును దానము చేసినచో ఆ పాపము తొలగి పరిశుద్ధుడగును అని రాయబడ్డదండి. గర్భస్థ శిశువును చంపినవాడు, గర్భంలో ఉండే శిశువును చంపినవాడు ఏం చేస్తే ఆ పాపము తొలగిపోయి పరిశుద్ధుడవుతాడంట? సువర్ణమును దానము చేసినచో, సువర్ణం అంటే బంగారం, బంగారం దానం చేస్తే ఆ పాపము మరి తొలగిపోయి ఆ వ్యక్తి పరిశుద్ధుడవుతాడంట. మీరు చూడండి ఒకసారి, రౌండ్ మార్క్ చేసి చూ చూసారా? అది చదవండి, వీడియో పాస్ చేసుకుని చదవండి. గర్భంలో ఉండే శిశువును చంపినవాడు బంగారం దానం చేస్తే అతను పరిశుద్ధుడు అవడం ఏంటంటే నాకు విచిత్రంగా ఉంది. ఇది KARUNAKAR, ఇది నీకు న్యాయంగా అనిపించిందా ఒకసారి చెప్పు. ఇప్పుడు రేపు నువ్వు నువ్వు కూడా లేకపోతే కొంతమంది హిందువులు ఎవరైనా కానీ గర్భంలో ఉండే శిశువుని చంపేసి బంగారం కానీ మరి దానికి దానం చేస్తే ఎవరికైనా ఆ పాపం తొలగిపోద్దా? ఏమైనా నమ్మశక్యంగా ఉందా ఈ మాట? ఇది నీకు న్యాయంగా ఉంది, బైబిల్లో ఉండేది మటుకు న్యాయంగా లేదు. అవునా? ఆలోచించు ఒకసారి వీక్షకులు, మీరు కూడా ఆలోచించండి. ఇకపోతే శ్రీ నారద మహాపురాణము పూర్వభాగము మరి పద్నాలుగో అధ్యాయము పేజీ నెంబర్ అరవై ఐదులో మరి కొన్ని విషయాలు చెప్పండి, అవి కూడా చూపిస్తాను మీకు.
శ్రీ నారద మహాపురాణము పూర్వభాగము పద్నాలుగో అధ్యాయము పేజీ నెంబరు అరవై ఐదులో ఏముందంటే, తెలియక చండాలన్నమును భుజించిన వారు పదిహేను రోజులు గోమూత్రములో వండిన ఆహారము భుజించినచో శుద్ధులగుదురంట. ఏమండి, తెలియక చండాలమైన అన్నము భుజించిన వారు పదిహేను రోజులంట గోమూత్రములు అంటే గోవు ఆవు యొక్క మరి ఉచ్చలు యూరిన్, ఆవు యొక్క యూరిన్, యూరిన్లో మరి యూరిన్తో వండుకున్న అన్నము కానీ పదిహేను రోజుల పాటు భుజిస్తే మరి శుద్ధులైపోతారంట. ఇది ధర్మ సమ్మతంగా ఉందా KARUNAKAR? చెప్పు నువ్వు చూడు. తెలుసో తెలియకో మరి చండాలమైన అన్నం తిన్నాడు అనుకోండి, మరి పదిహేను రోజుల పాటు గోమూత్రంతో వండుకున్న అన్నం తినడం ఏంది? అది తింటే మరి శుద్ధుడు అవ్వడం ఏంటి? ఇది మీకు కామెడీ కనిపించట్లేదా? బైబిల్లో ఉండేదే కామెడీ అనిపిస్తుందా? ఆలోచించు ఒకసారి. ఇకపోతే కింద ఉంది చూసారా, దాని కింద ఉంది, దాని కింద ఏముందంటే రజకులు, చర్మక రజకులు అంటే సాకలి వారు, చర్మకారులు అంటే మాదిగవారు, మరి నటులు నటించేవారు, బురుడులు బురుడులు కైవర్తులు, మేధులు, బిల్లులు అను ఏడుగురు అంత్య అంత్యజులు తెలిసి వీరి అన్నము తినినను. అంటే ఈ ఏడుగురు కేటగిరీస్ సంబంధించిన వారు తెలిసి వారు అన్నం తిన్నా కానీ, వారి యొక్క స్త్రీలతో రమించినా కానీ, వారి స్త్రీలతో రమించినా కానీ, వారి యొక్క నీరు త్రాగినా కానీ, దానము పరిగ్రహించినా కానీ, పరిగ్రహించిన అంటే వారు చేసిన దానము తీసుకున్నా కానీ అర్ధకృత్య వ్రతమును ఆచరించవలయను. అర్ధకృత కృత్య వ్రతమును ఆచరించాలంటే అంటే ఈ ఈ కేటగిరీస్ ఎవరైతే ఉన్నారో ఈ రజకులు, చర్మకారులు అంటే సాగవారు, మాదిగవారు, తర్వాత నటించేవారు, ఈ రకమైన వారు ఒక ఏడుగురు ఉన్నారు. ఏడుగురు జాతులు ఉన్నాయి. మరి ఈ జాతుల్లో ఉన్నవారు వారి దగ్గర అన్నం తిన్నా కానీ, వారి స్త్రీలతో సెక్స్ చేసినా కానీ, వారి దగ్గర నీళ్లు తాగినా కానీ, వారు చేసిన దానం తీసుకున్నా కానీ, ఏమండి ఇవన్నీ చేస్తే చేసినా కానీ అర్ధకృత్య కృత్య వ్రతమును ఆచరిస్తే ఈ పాపాలన్నీ పోతాయంట. అంటే వాళ్ళ స్త్రీలను పాడు చేసేసి ఈ వ్రతం చేసేస్తే సరిపోద్దంట. ఇది ఏమన్నా నమ్మశక్యంగా ఉందండి? ఇది ధర్మం ధర్మం అంటారు దీన్ని. సార్ చదవండి మీరు కూడా.
దీన్ని ధర్మం అంటారా? ఆలోచించండి ఒకసారి. ఇకపోతే కింద ఉంది చూసారా, మహారాణిని, సన్యాసిని, పెంపుడు తల్లిని, ఉత్తమ వర్ణ సంజాతను సంగమించినచో రెండు కృత్యవ్రతములను ఆచరించవలెను. సమాన గోత్రి గోత్రము గల స్త్రీని పొందినను రెండు కృత్యవ్రతములను ఆచరించవలెను. మాతృగోత్రి గోత్రము గల స్త్రీలను, పితృగోత్రము గల స్త్రీలను పరదాలను సంగమించినచో అర్ధకృత్య వ్రతమును ఆచరించవలెను. వేశ్యాగమనము చేసిన బ్రాహ్మణులు కూడా అర్ధకృత్య వ్రతమును శుద్ధి కలుగును. ఏమండి, ఈ రకంగా ఇంతమందిని పాడు చేసేసి కేవలము వ్రతాలు చేస్తే ఆ పాపాలన్నీ పరిహరింపబడతాయి, ఆ పాపాలన్నీ కూడా లెక్కలోకి రావు, మీరు శుద్ధులైపోతారు అంటే మరి ఈ రకంగా ఈ కాలంలో చేస్తే అది చెల్లుబాటు అవుద్దండి? KARUNAKAR, ఇది మీకు కనపడలేదా? మీకు బైబిల్లో ఉండే ద్వితీయోపదేశ కాండంలో ఉన్నది కనపడింది, కానీ మీ గ్రంథాలు ఒకటైనటువంటి శ్రీ నారద మహాపురాణంలో ఏముందో మీకు తెలియలేదా? దాచిపెట్టావా? తెలీదని చెప్పు, దాచిపెట్టని చెప్పకు. నేను ఎందుకంటే నీ గ్రంథాలు ఏముందో నీకు తెలియదు. నీ ద్వారా మీ గ్రంథాలు ఏముందో మేము బయట పెడతాం, సరేనా? నువ్వు ఇలాగే ఆగొద్దు, ఎవరి మాటలు వినొద్దు, కంటిన్యూగా బైబిల్లో సిరీసులు సిరీసులు చేసుకుంటూ వెళ్ళిపో. నిన్ను ప్రేరణగా తీసుకొని నీ ద్వారా నా మీ గ్రంథాలు ఏముందో మేము బయట పెడతాం, సరేనా? మరి ఈ బయట పెట్టే క్రమంలో మా డబ్బు పోయినా పర్లే, మాకేమైనా ఇబ్బంది అయినా పర్లే, వాస్తవాన్ని ప్రజలు చెప్తాం, సరేనా? నీలాగానే మేము వక్రీకరించాం, ఉన్నది ఉన్నట్టు చదువుతాం అంతే. మరి ఏది వాస్తవం ఏది అవాస్తవం ప్రజలే నిర్ణయించుకుంటారు, సరేనా? సరే, మరొక విషయం అండి, చిన్న విషయము ఏంటంటే, ఈ శివశక్తి సంస్థ ఈ ఛానల్ కానీ బ్లాక్ చేసిందంటే ఖచ్చితంగా నేను శివశక్తి సంస్థ నా చేతిలో ఓడిపోయిందని చెప్పి నేను బహిరంగ ప్రకటిస్తాను. అదే కానీ మీ మీ ఛానల్ బ్లాక్ చేయకుండా ఉంటే ఈ మాటతోనే వదిలేస్తా, భయపడ్డారని చెప్పి, సరేనా? అది గుర్తుపెట్టుకోండి. మరి మరొకసారి వందనాలు తెలుపుకుంటున్న మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.